ఆ బాండుని ఎలక్షన్ కంటే మొదలు మరి పబ్లిక్గా ప్రకటించాలని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఇవాళ ఎస్బీఐ బ్యాంక్ ఏం చేస్తుందంటే, ఏదైతే కేంద్రంలో సెంట్రల్ కేంద్ర ప్రభుత్వం బీజేపీకి భయపడి ఇవాళ జూన్ మూడు వరకు తారీఖుని కోరడాన్ని మేము దాన్ని తప్పుపడుతున్నాము. ఇలా దేశవ్యాప్తంగా మరి సెంట్రల్ కమిటీ పోలిట్ బ్యూరో ఆదేశాల మేరకు అన్ని స్టేట్ బ్యాంకులలో ఈ యొక్క వినతి పత్రం ఇస్తున్నాము. ఈ పదిహేను ఇరవై రోజులల్లా ఏవైతే బాండ్లు ఉన్నాయో ఆ బాండ్లు పేపర్లలో ప్రకటించాలని మేము సిపిఎం పార్టీగా ఎస్బీఐ డిమాండ్ చేస్తున్నాం.
ఏదైతే ఏ రాజకీయ పార్టీకి ఎన్ని బాండ్లు అమ్మింది ప్రవేశపెట్టాలి, లేదంటే రాజ్యాంగ విరుద్ధాన్ని కించపరుస్తున్న కిందికి ఎస్బీఐ బ్యాంకు మేనేజర్ అది అది చట్టంకి నేరం అయిపోతుంది. అది ప్రజల సొమ్ము కాబట్టి ఏ బ్యాంకుకు అంటే ఏ ఏ పార్టీకి ఎంత కేటా మాట్లాడు.
ఈరోజు సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ ఆదేశాల మేరకు మరి ఇవాళ ఏదైతే ఎస్బీఐ బ్యాంకులలో వివిధ పార్టీలకు చెందినటువంటి బాండ్లు ఉన్నాయి, ఆ బాండ్లని ఎలక్షన్ కంటే మొదలు మరి ప్రకటించాలని ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని బ్రాంచీలలో అన్ని బ్రాంచ్ మేనేజర్లకు మరి వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఆర్మూర్ మండల కమిటీ ఆధ్వర్యంలోనే ఎస్బీఐ బ్యాంక్ మేనేజర్ గారికి మరి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి వారు కూడా మేము ఏమన్నా రాజకీయ పార్టీల బాండ్స్ ఉంటే కూడా మేము ప్రకటిస్తామని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఏదైతే సుప్రీంకోర్టు ఒక తీర్పునిచ్చింది, మరి ఈ ఎలక్షన్ కంటే లోపు ఏ రాజకీయ పార్టీకి ఎన్ని బాండ్లు ఉన్నాయో మరి ఏప్రిల్ మే వరకు ప్రకటించాలని ఇవాళ సుప్రీంకోర్టు ఒక తీర్పునిచ్చింది. మరి ఎస్బీఐ ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి ప్రకటించి కేంద్ర ప్రభుత్వానికి భయపడి ఈరోజు మరి జూన్ ముప్పై వరకు కూడా గడువును అడిగింది. అది కరెక్ట్ కాదు. ఇలా రాజ్యాంగ విరుద్ధంగా మరి వాళ్ళు ఎస్బీఐ వాళ్ళు చెప్పడం జరుగుతున్నది. తక్షణమే ఈ యొక్క రాజకీయ ఎన్ని బాండ్లను కూడా ఈ యొక్క వెంటనే తెలపాలని నేను ఇలా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాను.
ఈరోజు C P M party all India committee మేరకు ఏదైతే ఎస్బీఐ ఆల్ ఇండియా వ్యాప్తంగా ఉన్న బ్రాంచ్లలో వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. విషయం ఏంటంటే ఎలక్ట్రల్ కోడ్ ప్రకారము ఏ రాజకీయ పార్టీకి ఎంత ప్లాన్లు వాళ్ళు కేటాయించారో వాటిని రాజ్యాంగబద్ధంగా ప్రవేశపెట్టమని సుప్రీంకోర్టు చెప్పినప్పటికీ ఎస్బీఐ బ్యాంకు మేనేజ్మెంట్ ఏమన్ ఏమంట మాట్లాడుతుందంటే జూన్ ముప్పై వరకు మాకు గడువు ఇవ్వండి అని చెప్తా ఉంది. జూన్ ముప్పై అంటే ఆ లోపు ఎంపీ ఎన్నికలు అయిపోతాయి. అంటే ఈరోజు బీజేపీ ప్రభుత్వం అధికారం ఉంది కాబట్టి ఆ రాజకీయ పార్టీకి ఎన్ని బాండ్లు కేటాయించిందో వాళ్ళు లెక్కలు చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ లెక్కలు చెప్తే బీజేపీ ప్రభుత్వ సిగ్గు మొత్తం కూడా బయటకు ప్రచారం అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఎస్బీఐని ఒత్తిడి చేయడం కారణంతోనే ఈరోజు వాళ్ళు బ్లాండ్ను బయట పెట్టలేకపోతున్నారు. ఏదైతే ఈ రాజకీయ పక్కన పెట్టి ప్రజల సొమ్మును వాళ్ళు వాడుకొని ఆ రాజకీయానికి కేటాయించిన బాండ్లు బయట పెట్టాల్సిన పరిస్థితి ఎస్బీఐ మేనేజ్మెంట్కి ఉన్నది. లేదంటే ఎస్ ఎస్ఎఫ్ఐగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో CPM పార్టీగా ఎస్బీఐ బ్యాంకులో మేము అవసరమైతే ధర్నాలు చేయాల్సిన అవసరం కూడా ఉంటున్న విషయాన్ని కూడా వాళ్ళకు తెలియజేసినాము. ఆర్మూర్ పట్టణంలో ఉన్న స్థానిక ఎస్బీఐ బ్యాంకు ఇక్కడ లోకల్లో ఉన్న సార్ గారికి వినతి పత్రం ఇచ్చినాం. పై ఆఫీసర్లకు తెలుపమని చెప్తా ఉన్నాం. లేదంటే ఖబర్దార్ అనే విషయాన్ని కూడా వారికి ఒకసారి మా తరఫున తెలియజేయడం జరుగుతూ ఉంది.